పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపస్సు కాలములో మొదటి రోజు. ఇది విభూతి బుధవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము ఇరవయవ వచనము నుంచి ఆరవ అధ్యాయము రెండవ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి ఆరవ వచనం వరకు మరియు పదహారవ వచనము నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తపస్సు కాలంలో ఇది మొదటి రోజు. ఈ మొదటి రోజుని విభూతి బుధవారంతో మనం ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ రోజున మన నొసటి మీద వినియోగించే ఈ విభూతిని మ్రానికముల ఆదివారం రోజున ఆశీర్వదించిన తాళపత్రముల నుండి తయారు చేయబడినటువంటి విభూతే ఈ విభూతి. ఈ విభూతి బుధవారం రోజున గురువు ప్రతి విశ్వాసిపై, ప్రతి విశ్వాసి నుదుటిపై విభూతితో సిలువ గుర్తును ముద్రిస్తాడు. ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో చెప్పబడినట్లుగా, నీవు మట్టి నుండి పుట్టితివి కనుక మరల నీవు మట్టిలోనే కలిసిపోతావు అన్న మాటలు చెబుతూ, లేదా మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనములో చెప్పబడినట్లు పశ్చాత్తాపపడి సువార్తను విశ్వసించు అన్న మాటలను గురువు ప్రతి విశ్వాసితో చెబుతూ ప్రతి విశ్వాసి నుదుటి మీద విభూతితో సిలువ గుర్తును ముద్రిస్తాడు. ఈ రోజున ఈ తపస్సు కాలం ఆరంభ దినాన ఎందుకని మనము మన యొక్క నుదుటి మీద విభూతితో సిలువ గుర్తును మనం ధరిస్తున్నాము, ఈ విభూతి దేన్ని సూచిస్తుంది అన్న విషయాన్ని కాసేపు మనం ధ్యానం చేద్దాం.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈరోజు మనం ధరిస్తూ ఉన్నటువంటి ఈ విభూతి ఏడు విషయాలను మనకి గుర్తు చేస్తుంది. ఏడు విషయాలను ఈ విభూతి సూచిస్తూ ఉంది. వాటి గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, విభూతి మన మరణాన్ని సూచిస్తూ ఉంది. ఆది కాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము వింటూ ఉన్నట్లుగా, నీవు మట్టి నుండి పుట్టితివి కనుక నీవు మరలా మట్టిలోనే కలిసిపోతావు అన్న ఆ మాటలు మనిషికి తన మరణాన్ని గుర్తు చేస్తూ ఉంది. మనిషి శాశ్వతం కాదు అని, మరణము తథ్యము అని, ప్రతి మనిషి మరణించక తప్పదు అని ఈ తపస్సు కాలములో మనం ధరిస్తూ ఉన్నటువంటి ఈ విభూతి మనందరికీ మన మరణాన్ని గుర్తు చేస్తుంది. కనుక శాశ్వతుడైనటువంటి దేవుని మీదనే మనము మన యొక్క మనస్సును, మన హృదయాన్ని లగ్నము చేయాలి అని గుర్తు చేస్తుంది కూడా. నెంబర్ టూ, విభూతి వినయాన్ని సూచిస్తూ ఉంది. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, నేను బూడిద ప్రోగునే, మట్టి మనిషిని అయినను సాహసించి దేవుని వారితో మాట్లాడుచున్నాను అని అబ్రహాము మాట్లాడుతున్నాడు. అనగా దేవునితో అబ్రహాము మాట్లాడటానికి తనను తాను బూడిదగాను మట్టి ప్రోగుగాను ఆయన పోల్చుకున్నాడు. అనగా తన వినయాన్ని దేవుని ఎదుట ప్రదర్శించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున ప్రతి క్రైస్తవుడు తన నుదుటి మీద సిలువ గుర్తు రూపములో విభూతిని ధరిస్తూ ఉండగా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇది. దేవుని ఎదుటను ఇరుగు పొరుగు వారి ఎదుటను మనము వినయము కలిగి జీవించాలి. ఈ నలభై దినాల తపస్సు కాల ప్రయాణములో దేవుని యందును ఇరుగు పొరుగు వారి యందును వినయము కలిగి జీవించాలి అని ఈ విభూతి మనకి గుర్తు చేస్తూ ఉంది. నెంబర్ త్రీ, విభూతి పశ్చాత్తాపాన్ని సూచిస్తూ ఉంది.
యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరో వచనములో యోబు ఇలా అంటున్నాడు, నేను పలికిన పలుకులకు నేను సిగ్గుపడుచున్నాను, బూడిదను దుమ్మును నాపై చల్లుకుని పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తున్నాను అని అంటున్నాడు. బూడిదను దుమ్మును పైన చల్లుకోవటం, శిరస్సును ధరించటం పశ్చాత్తాపానికి గుర్తు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ నలభై దినాల తపాకాల ప్రయాణములో మనము మనం చేసినటువంటి ప్రతి పొరపాటికి అటు దేవునికి వ్యతిరేకంగా, ఇరుగు పొరుగు వారికి వ్యతిరేకంగా, మన కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా చేసిన ప్రతి పొరపాటికి, తప్పిదానికి, పాపానికి ఈ తపాకాలములో మనం పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయాలి. నెంబర్ ఫోర్, విభూతి మారు మనస్సుకు సూచన. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో నినివే పౌరులను, నినివే రాజును వారు చేసినటువంటి ప్రతి పాపానికి పశ్చాత్తాపడుతూ మారు మనసు చెందుతున్నామని చెప్పటానికి గుర్తుగా గోనెలను ధరించి బూడిదపై వారు కూర్చున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నినివే ప్రజలు రాజును మొదలుకుని సామాన్యుల వరకు కూడా తమ మారు మనస్సును వ్యక్తం చేయటానికి బూడిదపై కూర్చున్నారు. ఈ నలభై దినాల తపస్సు కాల ప్రయాణంలో ప్రతి క్రైస్తవుడు కూడా తన నుదుటి మీద ధరిస్తూ ఉన్నటువంటి ఈ విభూతిని బట్టి తమ మారు మనస్సును ఈ నలభై దినాల తపస్సు కాలంలో వ్యక్తం చేయాలి. మారు మనసు పొందటానికి తగినటువంటి ప్రయత్నము చేస్తూ మారు మనసుతో దేవుని వైపు తిరిగి రావటానికి మనము ఇష్టపడాలి. నెంబర్ ఫైవ్, విభూతి హృదయ వేదన ప్రార్థనను సూచిస్తూ ఉంది. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనములో దానియేలు ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి పాపాలకు తన హృదయ వేదనను వ్యక్తం చేస్తూ బూడిదపై కూర్చుండి ప్రార్థన చేశాడు. బూడిదపై కూర్చుండి ప్రార్థన చేయటం తన హృదయ వేదనను వ్యక్తం చేయటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి క్రైస్తవుడు ఈ రోజున తన నుదుటి మీద విభూతిని శిలువ ఆకారంలో ధరించడం ద్వారా దేవునికి వ్యతిరేకంగా, ఇరుగు పొరుగు వారికి వ్యతిరేకంగా, కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా కట్టుకున్న ప్రతి పొరపాటుకు హృదయ వేదన వ్యక్తం చేస్తూ ఈ నలభై దినాల ప్రయాణములో ప్రార్థనలలో ముందుకు సాగాలి అని ఇది గుర్తు చేస్తూ ఉంది. నెంబర్ సిక్స్, విభూతి తీవ్ర విచారానికి, తీవ్ర దుఃఖానికి సూచన. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో మనం చదువుకుంటున్నట్లుగా ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా కట్టుకున్న ప్రతి పొరపాటుకు తమ తీవ్ర దుఃఖాన్ని, తమ తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తూ బూడిదపై వారు కూర్చున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి క్రైస్తవుడు ఈ విభూతి బుధవారం రోజున సిలువ ఆకారములో విభూతిని తన నుదుటి మీద ధరించడం ద్వారా దేవునికి వ్యతిరేకంగా, ఇరుగు పొరుగు వారికి వ్యతిరేకంగా కట్టుకున్న ప్రతి పొరపాటుకు, తప్పిదానికి, పాపానికి ఈ నలభై దినాల తపాకాల ప్రయాణంలో విచారాన్ని, తీవ్ర విచారాన్ని, తీవ్ర దుఃఖాన్ని వ్యక్తం చేయాలి. దానికి అనుగుణంగా జీవించాలి అని ఇది గుర్తు చేస్తూ ఉంది. నెంబర్ సెవెన్ నెంబర్ సెవెన్ విభూతి శుద్ధీకరణకు గుర్తు. హెబ్రీయులకు రాసిన లేఖ తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము విభూతి ఆత్మీయ శుద్ధీకరణకు గుర్తు అని మనకి తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ నలభై దినాల తపాకాల ప్రయాణములో మనము ధరించినటువంటి ఈ విభూతి మన ఆధ్యాత్మిక శుద్ధీకరణకు గుర్తుగా ఉంది. మామూలుగా పూర్వము మన పండ్లను తోముకోవటానికి బూడిదను లేక కచికను వారు వినియోగించేవారు. బూడిదతో లేదా కచ్చికతో తమ పళ్ళును తోముకున్నప్పుడు ఆ పళ్ళు శుద్ధి అయ్యాయి, తెల్లగా వచ్చేవి. అలాగే పూర్వం పల్లెటూర్లలో తమ వంట పాత్రలను ప్రతిరోజు శుద్ధి చేయటానికి బూడిదను, కచికలను వారు వాడేవారు. అనగా విభూతి శుద్ధీకరణకు గుర్తు. ఈ నలభై దినాల ఈ తపాకాల ప్రయాణంలో మనము ఆధ్యాత్మికంగా శుద్ధీకరించబడుతున్నాము అని చెప్పటానికి ఈ విభూతి మనకు గుర్తు చేస్తుంది, సూచిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఏడు కారణాలు బట్టి మనము ఈ తపాకాల ప్రయాణములో మనము ఆధ్యాత్మికముగా దేవునిలో ఎదగటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో ఈరోజు మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది, మన హృదయం ఎక్కడా అని. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, నీ సంపదలు ఉన్న చోటనే నీ హృదయము ఉండును అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు ఈ తపస్సు కాలములో మనం పాటించవలసినటువంటి మూడు మత కర్మములను, నెంబర్ వన్ దాన ధర్మములను, నెంబర్ టూ ప్రార్థనను, నెంబర్ త్రీ ఉపవాసాన్ని గుర్తు చేస్తూ వీటిని పాటించాలని చెబుతూ వీటిని పాటించే విషయంలో కడు జాగరూకత వహించాలని హెచ్చరిక చేస్తూ ఆయన చివరికి చెప్పిన మాట ఇది, నీ సంపదలు ఉన్న చోటనే నీ హృదయము ఉండును అని. ఈ తపాకాల ప్రయాణంలో దాన ధర్మాలు చేసేటువంటి మనము, ప్రార్థనలు చేసేటువంటి మనము, ఉపవాసాలు చేసేటువంటి మనము మన హృదయం ఎక్కడ ఉంది అన్న ప్రశ్న వేసుకుందాం. మన హృదయము దేవునితో నిండి ఉండాలి అనేది ఈరోజు మనకు ప్రభు ఇచ్చే సందేశం. ఒకవేళ మన హృదయము దేవునితో నిండి ఉండకుండా ఈ లోకముతో నిండి ఉన్నట్లయితే, ఈ లోకపు వ్యక్తులతో నిండి ఉన్నట్లయితే, మన దాన ధర్మములను పదుగురు కంటపడటానికై మేళతాళాలతో చేస్తాము. మన హృదయం ఈ లోకముతో నిండి ఉన్నట్లయితే, మన హృదయం ఈ లోకపు విషయాలతో నిండి ఉన్నట్లయితే, మన ప్రార్థనలను వ్యర్థమైనటువంటి పదాలతో, దీర్ఘ జపాలతో మనం జపిస్తాము. మన హృదయము ఈ లోకముతో నిండి ఉన్నట్లయితే, మన హృదయము ఈ లోకపు పొగడ్తలతో నిండి ఉన్నట్లయితే, మన హృదయం ఈ లోకపు ప్రజలతో నిండి ఉన్నట్లయితే, మన ఉపవాసాలు పదుగురు కంటపడటానికై మనం చేస్తాము. కానీ మన హృదయము దేవునితో నిండి ఉన్నట్లయితే మనము ఉపవాసం చేసినప్పుడైనా, ప్రార్థనలు చేసినప్పుడైనా, దాన ధర్మములు చేసినప్పుడైనా అదృశ్యుడై ఉన్నటువంటి దేవునికి తెలిసే విధంగా మనం చేస్తాము. అంతే తప్ప ప్రజలకు తెలియటానికి మనము చేయము. కనుక ఈ నలభై దినాల తపస్సు కాలములో మన హృదయం ఎక్కడ ఉంది అన్న ప్రశ్న వేసుకుంటూ మన హృదయం దేవునితో నిండి ఉండాలి అని, దేవుని మీదే ఉండాలని ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగుదాం. ఆ ప్రభువు ఈ తపాకాల ప్రయాణాన్ని తన దీవెనతో నింపి మనకు రక్షణను ప్రసాదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.